అంతేకాకుండా మనకు ప్రాక్టికల్ ఎగ్జామ్స్ 4వ తారీఖు నుండి 8వ తారీఖు వరకు మన జిల్లాలో ఒకటే సెంటర్ జీజేసీ కో ఎడ్యుకేషన్ జనగాంలో ఏర్పాటు చేయడం జరిగింది. దానికి టైమింగ్స్ చూసినట్టయితే 9 నుండి 12, 2 నుండి 5. అంటే జిల్లాలో ఎవరైనా విద్యార్థులు వివిధ కారణాల దృష్ట్యా హాజరు కాలేని పరిస్థితిలో వారికి జిల్లా హెడ్ క్వార్టర్లో ప్రాక్టికల్ ఎగ్జామ్స్ రాసే అవకాశాన్ని కూడా బోర్డు కల్పించడం జరిగింది. మన జనగాం జిల్లాలో జీజేసీ కో ఎడ్యుకేషన్ ధర్మకంచ ప్రాక్టికల్ సెంటర్ ఉంది. అది 4వ తారీఖు నుండి 8వ తారీఖు వరకు నిర్వహించడం జరుగుతుంది. రెండు అవధులలో 9 to 12, 2 to 5. అది ప్రాక్టికల్కి సంబంధించింది. తర్వాత ఇదే కాకుండా ఇంగ్లీష్ ప్రాక్టికల్ కూడా ఉంది. అది 9th నాడు ఉంది. కాబట్టి 9th నాడు ఉంది. 11th నాడు ఎన్విరాన్మెంటల్, తర్వాత ఎథిక్స్ ఎగ్జామ్స్. 11th నాడు ఎన్విరాన్మెంటల్ ఎగ్జామ్ ఉంది. 12th నాడు ఎథిక్స్ ఎగ్జామ్ కూడా ఉంది. అంటే ఎవరైనా విద్యార్థులు ఫస్ట్ ఇయర్లో ఈ ఎథిక్స్, ఎన్విరాన్మెంటల్, ఇంగ్లీష్ ప్రాక్టికల్ కనుక రాయలేని పరిస్థితుల్లో బోర్డు మరొకసారి కూడా వీరికి అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ యొక్క బోర్డు ఇస్తున్నటువంటి సదవకాశాలను విద్యార్థులు ఉపయోగించుకొని తమ యొక్క జీవితాలను మంచిగా బాగుపరుచుకునే విధంగా అందరూ కూడా ప్రయత్నించాలని, తదనుగుణంగా మీరంతా కష్టపడి వేసవికాలం కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకుంటూ సరి అయినటువంటి ఆహారాన్ని సమాజంలో మంచి పౌరులుగా ఎదగాలని జిల్లా ఇంటర్ విద్యాశాఖ మా అధికారిగా నేను కోరుచున్నాను. విద్యార్థులందరికీ ఆల్ the best. మీరు ఏ విషయం పట్ల కూడా భయాందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. ఆందోళన పడవద్దు. ప్రతి దానికి మీకు ఇక్కడ మనకు కంట్రోల్ రూమ్ ఉంది. కంట్రోల్ రూమ్ నెంబర్స్ కూడా మీకు ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి మీకేమైనా ఇబ్బందులు కనుక, పరీక్షలకు సంబంధించిన ఇబ్బందులు కనుక ఉన్నట్టయితే మాకు తెలియజేసినచో మేము తగు సూచనలు కూడా ఇవ్వడం జరుగుతుంది. విద్యార్థులు భయాందోళనకు గురి కాకుండా ఉండటానికి టెలిమనస్ అనే మన సైకియాట్రిస్టులు, సైకలాజిస్టులతోని కూడా బోర్డు అవకాశాన్ని కూడా కల్పించింది. ఎందుకంటే తొందరగానే విద్యార్థులు చాలా డెలికేట్గా ఉంటారు. తొందరగా అటువంటి మంచి మార్కులు రాలేదని కానీ ఉత్తీర్ణత శాతం ఉత్తీర్ణత కాలేదనేటువంటి భావనతో విద్యార్థులు ఉండకుండా, ఆందోళన చెందకుండా బాగా కష్టపడి తల్లిదండ్రుల ఆశయాలను మీరందరూ నెరవేర్చాలని మరొకసారి కోరుతూ మీ అందరికీ ఆల్ the best. మీ యొక్క జీవితాలు బాగుపడాలని, మీరంతా బాగా కృషి సల్పి సమాజంలో మంచి పౌరులుగా ఎదగాలని మరొకసారి కోరుకుంటూ wish you all the best to all the students of not only Jangaon district, throughout the state of Telangana. Thank you one and all.